నమస్తే, నేను మీ అవ్వారు శ్రీనివాసరావు, mangalagiri times కు స్వాగతం. మనం ప్రస్తుతం ఎర్రబాలెం అంబటి నగర్లోని డిబిఎన్ కళ్యాణ మండపంలో ఉన్నాం. ఇటీవల సీకే కన్వెన్షన్లో వరల్డ్ ఆర్యవైశ్య మహాసభ వామ్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విభాగం అధ్యక్షుడిగా మంగళగిరికి చెందిన దేవతి భగవన్నారాయణ పదవీ ప్రమాణ స్వీకారం చేసిన సంగతి తెలిసిందే. ఈ కార్యక్రమం దిగ్విజయంగా నిర్వహించినందుకు గాను ఈరోజు అక్టోబర్ ముప్పై ఒకటి శుక్రవారం మధ్యాహ్నం డిబిఎన్ కళ్యాణ మండపంలో సక్సెస్ మీట్ ఏర్పాటు చేశారు. పూర్తి వివరాలు మన mangalagiri times ఛానల్లో వీక్షించండి. వరల్డ్ ఆర్యవైశ్య మహాసభ వామ్ అంతర్జాతీయ అధ్యక్షుడు టంగుటూరి రామకృష్ణ ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేశారు. వీరికి వామ్ రాష్ట్ర అధ్యక్షుడు దేవతి భగవన్నారాయణ, మహిళా విభాగం రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ గాదంశెట్టి సుజాత, రాష్ట్ర కోశాధికారి Nookala Sambasivarao, A P state past president Julakanti Srinivasarao, Rachabanda friends circle అధ్యక్షుడు చీదెళ్ల వాసు, కార్యదర్శి మాజేటి సత్యబాలాజీ, కోశాధికారి భోజనపల్లి తాండవ, పసుమర్తి మురళి, వనమ కిరణ్, గుడిపాటి రామకృష్ణ మిత్ర బృందం సాదర స్వాగతం పలికారు.
ఖర్చు పెట్టింది నేను సార్, ఎమ్మెల్యే గారు కాదు సార్. ప్రెసిడెంట్ గారు రండి సార్. ఆయన వైస్ ప్రెసిడెంట్ సార్, ఆయన గౌరవ సలహాదారులు మన లాయర్ రామకృష్ణ గారు, సీఆర్ గారు హనుమాన్ గారు. హనుమాన్.
ఈ సందర్భంగా వామ్ పబ్లిక్ రిలేషన్ చైర్మన్ త్రిపురమల్లు సతీష్ బాబు అధ్యక్షతన సక్సెస్ మీట్ ఘనంగా నిర్వహించారు.
విభాగం కూడా ఆ రోజు వారిని శాలువాతో సత్కరించవలసిందిగా కోరుతున్నాం. ట్రెజరర్ శ్రీ నూకల సాంబశివరావు గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. మన ఆంధ్రప్రదేశ్ మరి ఈనాటి ముఖ్య ఆహ్వానిస్తున్నాం.
ఒకటి వాసవి వరల్డ్ ఆర్యవైశ్య మహాసభ ఆంధ్రప్రదేశ్ విభాగానికి నన్ను అధ్యక్షుడిగా ఎన్నుకున్నారు. ఆ భాగంగా సక్సెస్ మీట్ అంటే ఎందరో మహానుభావులు కలిస్తే కానీ ఈ కార్యక్రమం జరగదు. అలాంటి మహానుభావుల్లో మా రచ్చబండ ఫ్రెండ్స్ హైలైట్. వారందరికీ కూడా వెన్నుదన్నుగా నేను ఉంటానని, వారు నాకు ఉండాలని, వారి కోరికలు ఎప్పుడైనా ఏ టైమైనా ఎప్పుడైనా నేను తీరుస్తానని, వారి వెంట నేను ఉంటానని, నా వెంట వాళ్ళు ఉండాలని మరీ ముఖ్యంగా తెలియజేస్తున్నాను. అట్లనే ఈ కార్యక్రమం దిగ్విజయం జరగడానికి మహిళామణులు గాదంశెట్టి సుజాత గారికి రెండు మూడు రోజుల టైం మేము ఇచ్చింది. మేడం గారు మీరు ఫాలోఅప్ చేయండి అంటే భారీ ఎత్తున వచ్చి ఈ కార్యక్రమాన్ని సక్సెస్ చేశారు. వారికి, వారి టీంకు, ప్రెసిడెంట్, సెక్రటరీ, ట్రెజరర్కు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మాకు ఎంతో ప్రోత్సాహం ఇచ్చిన టంగుటూరి రామకృష్ణ గారు, గ్లోబల్ వరల్డ్ ఆర్యవైశ్య మహాసభ ప్రెసిడెంట్, అట్లనే జూలకంటి శ్రీనివాస్ గారు కానివ్వండి, సుధీర్ టింబర్ డిపో యజమాని సాంబశివరావు కానివ్వండి, మిగతా ఫ్రెండ్స్ అందరూ కూడా నాకు వెన్నుదండు ఉండి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా పూర్తి చేసేందుకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరియు ముఖ్యంగా నాకు నా వెంట ఉండి నడిపించిన ఈ సతీష్ కానివ్వండి, గోపాలకృష్ణ కానివ్వండి, వీళ్ళందరూ కూడా నా వెంట ఉన్నారు. ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో చేస్తామని చెప్పేసి, సేవా కార్యక్రమాలు ముందు నడిపిస్తామని ఈ వాసవి మాత సాక్షిగా రామకృష్ణ గారికి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
మరి చాలా అద్భుతంగా జరిగింది కార్యక్రమం. మనం అసలు అందరూ ఒక్కరు కాదండి, ఇప్పుడు రచ్చబండ ఫ్రెండ్స్ అంటే ఆ పేరు పాతే, రచ్చబండ అనేది పాతే. పూర్వకాలంలో చెట్టు కింద గట్టు ఉండేది, గట్టు మీద కూర్చుని బాతాకాలు వేసుకునేవాళ్ళు. మరి అట్లాంటి వాళ్ళు ఇంత కార్యక్రమాలకి చేయడానికి ముందుకు పూనుకుని ఉంటున్నటువంటి రచ్చబండ ఫ్రెండ్స్కి ముందుగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను, అభినందనలు. మరి ఈ మెసేజ్ చూసి రచ్చబండ బాగుందే పేరు అని చెప్పి మా చుట్టాల్లో కూడా అందరూ కూడా అన్నారు రచ్చబండ ఏంటి అని. అట్లాగే.
సంకల్ప బలంతో చేస్తే వచ్చేవాళ్ళు ఉన్నారు, కానీ నడిపించేవాళ్ళు లేరని నాకు ఆ రోజు అర్థమైంది. ఖచ్చితంగా దానికి నడిపించడానికి నేను ముందున్నానని ఆ రోజు ప్రూవ్ చేసిన వ్యక్తులు మన దేవతి భగవన్నారాయణ గారు. మరి.
ప్రపంచ ఆర్యవైశ్య మహా నేను స్టే స్టేట్ వైస్ ప్రెసిడెంట్ చేశాను. అలాగే అన్ని కార్యక్రమాల్లో కూడా నాన్నగారు పాల్పంచుకుంటే అదే స్థానాన్ని తీసుకుంటూ పంచుకుంటూ వచ్చాను. నేను కూడా ఇటు లయన్స్లో అన్ని అన్ని పోస్టులు చేశాను. గవర్నర్ తప్ప వాకర్స్లో గవర్నర్ చేశాను. అలాగే వాసవిలో కూడా గవర్నర్ తప్ప మిగతా అన్ని పోస్టులు అయిపోయినాయి. అలాగే రోటరీలో కూడా ప్రెసిడెంట్ చేసి అన్ని మన ఉన్న సేవా సంస్థలు అన్నింటిలోనూ ఉంటూ అందరినీ అందరితో పాలు పంచుకుంటూ, అలాగే మరి ఈరోజు ప్రపంచ ఆర్యవైశ్య మహాసభ మరి మరి టంగుటూరి రామకృష్ణ గారు మరి కోరిక మేరకు నేను కూడా ఈ కార్యక్రమం పాల్పంచడం జరిగింది. మరి మేడం గారు సుజాత గారు మరి నిజంగానే ఆ రోజు చూస్తే సార్ చెప్పినట్టుగా జెంట్స్ని ఎదుర్కోవాల్సి వచ్చింది.
ప్రపంచ ఆర్యవైశ్య మహాసభ అంటే మనం ఆర్యవైశ్యులందరినీ కూడా ప్రపంచంలో ఉన్న వివిధ పేర్లతో ఆర్యవైశ్యులంతా కూడా మనకి ఇక్కడ ఆర్యవైశ్య అంటారు, కోమటి అంటారు, గుప్తా అంటారు, అగర్వాల్ అంటారు, రకరకాల పేర్లతో రాష్ట్రంలోనూ దేశంలోనూ అట్లాగే విదేశాల్లో కూడా మనకి మొత్తం కూడా ఆర్యవైశ్యులు ఏ పేరు వాడినా మొత్తం మనం అంతా ఆర్యవైశ్యులే. వాళ్ళందరినీ ఒక గొడుగు కింద తేవాలని చెప్పని పాతిక సంవత్సరాల క్రితం స్థాపించినటువంటి ఈ సంస్థని మన రామకృష్ణ గారు తీసుకున్న తర్వాత ప్రపంచ వ్యాప్తంగా కూడా అప్పటిదాకా సామాన్యంగా ఉన్న ఈ సంస్థ ప్రపంచ వ్యాప్తంగా ఇవాళ యాభై రెండు దేశాల్లో మన సంస్థలు ఉన్నాయి. మన విభాగాలన్నీ కూడా పనిచేస్తున్నాయి. మెయిన్ విభాగము, సీనియర్ సిటిజన్ విభాగం, మహిళా విభాగం, యూత్ విభాగము, అలాగే అన్ని రకాల విభాగాలు కూడా యాభై రెండు దేశాల్లో, అలాగే మన దేశంలో ఇరవై రాష్ట్రాల పైగా విస్తరించి ఉన్నటువంటి వ్యామ్ ఇంత కార్యక్రమాలు ఇంత అభివృద్ధి చెందడానికి ఒకే ఒక కారణం. అంతకుముందు ఎంతమంది ఉన్నా కూడా మనం క్రీస్తు పూర్వం క్రీస్తు శకం అనుకుంటాం, క్రీస్తు శకం ఏంది, క్రీస్తు పూర్వం ఏంది. అట్లాగే వ్యామ్కి వచ్చేసరికి ఎప్పుడైనా ఎవరైనా రామకృష్ణ గారికి ముందు ఏంటి, రామకృష్ణ గారి తర్వాత ఏంటి అని చెప్పి అడుగుతారు. కారణం ఏంటంటే అప్పుడు దాకా నార్మల్ గా ఉన్న మన వ్యామ్ని ప్రపంచ స్థాయిలోకి తీసుకెళ్లడం జరిగింది. ఇవన్నీ.
మనకు రాజకీయ బలం లేదు, దానివలన రికమెండేషన్స్ చేసేవాళ్ళు ఎవరు లేరు. మనలో ఎవడైనా చదువుకున్నా ఉద్యోగాలు రావు, ఉద్యోగాలు వచ్చినా ప్రమోషన్ రావు. వాళ్ళు మానసికంగా నలిగిపోయి ఏదో ఒక రోజున ఈ యొక్క వ్యవస్థ మీద వ్యతిరేకత ప్రదర్శించే అవకాశాలు వస్తాయి. వాళ్ళు కూడా ఎదురు తిరిగేటువంటి అవకాశాలు వస్తాయి. ఆ విధంగా ఈ వ్యవస్థ మనల్ని దూరంగా పెట్టింది.
అనేక పథకాలు ఉన్నాయి, ప్రభుత్వ పథకాలు. మనలో ఎవరికైనా ఇల్లు వాకిళ్ళు లేని వాళ్ళకి కట్టించారా? మనలో ఏదైనా షాపులు వాళ్ళే స్ట్రైక్ చేసి ఎక్కడో పంజాబ్లోనో ఇంకెక్కడో ఏదో కాల్పులు జరిగితే ఏడు బంద్ చేస్తారు. ఏదో రాజకీయ నాయకుడు పదవి పోతే ఏడు బంద్ చేస్తారు. కర్రలు తీసుకొని వచ్చేసి అంగడి అంతా బద్దలు కొడతారు. ఎప్పుడు పడితే అప్పుడు బంద్ చేయమని అడుగుతారు. ఆ రోజు బంద్ చేసిన వలన జరిగే నష్టాన్ని ఎవరైనా కట్టిస్తున్నారా? బాడుగులు తగ్గుతాయా? గుమస్తా జీతాలు తగ్గుతాయా? వడ్డీలు తగ్గుతాయా? ఆ వస్తువుల ఒక రోజు ఎక్స్పైరీ జరిగిపోతుంది కదా, ఆ నష్టం ఎవరైనా భరిస్తారా? అంగళం బాగా కొట్టినప్పుడు ఆ నష్టాన్ని ఎప్పుడైనా గవర్నమెంట్ ఒక్క రూపాయి ఇచ్చిందా? ఆ ఎమ్మెల్యేలు కానీ, ప్రజానాయకులు కానీ, ఆ పార్టీ నాయకులు కానీ ఆ షాపుల దగ్గరికి వచ్చి అయ్యో నీకు ఇంత అన్యాయం జరిగిందని ఎప్పుడైనా ఎక్కడైనా ఏ నాయకుడైనా ఏ ఎమ్మెల్యే అయినా మాట్లాడా? ఆ ఎమ్మెల్యేలు మనల్ని వాడుకొని డబ్బు మంది, ఓటు మంది, నోటు మంది, కానీ మనలో భయం అనేది ఒక ఐకమత్యాన్ని దెబ్బతీస్తూ ఉంది. ఎందుకంటే వ్యాపారం చేసుకుంటున్నాము, నలభై రకాల డిపార్ట్మెంట్లు మన మీద అనుక్షణం పర్యవేక్షిస్తుంటారు. ఒక స్టేట్ ట్యాక్స్ తీసుకుంటేనే S T O, D T O, C T O, A C, D C, squads, vigilance, ఇలా అనేక డిపార్ట్మెంట్లు ఉంటాయి. ఇన్కమ్ ట్యాక్స్, విజిలెన్స్, అనేక రకాలైన లేబరు, ఫుడ్ అండ్ అడల్ట్రేషన్, ఎన్నో రకాలైనటువంటి డిపార్ట్మెంట్స్ అంతా కూడా మన మీద ఉంటాయి. వీళ్ళని ఎక్కడ ప్రయోగిస్తారు అని చెప్పేసి ఏ రాజకీయ నాయకుడు మనకు హెల్ప్ చేస్తాడని చెప్పేసి వాళ్ళ కోసం చప్పట్లు కొట్టడం లేదు. వాళ్ళు మన మీద బండ వేయకుండా ఉంటే చాలు, మనల్ని దూరంగా మనం మనల్ని నాశనం చేయకుండా ఉంటే చాలు అని చెప్పేసి వాళ్ళ కణిగి మణిగా ఉంటున్నాము.
ముందుగా రచ్చబండ అధ్యక్షుడు వాసు గారిని వేదిక మీదకి రావాల్సింది కోరుతున్నాం.
అందరు రాండి ఒక్కసారి.
ఖరీదైనటువంటి ఒక రేర్ అయినటువంటి ఫోటోగ్రాఫ్ని మన భగవన్నారాయణ గారికి.